గంగా, గంగాధర్, పాండు అలాగే చారి వీళ్ళందరూ కూడా గంగ కారులో అలా వస్తూ ఉంటారు. అలా వాళ్ళు కారులో వస్తూ ఉండగా ఇంతలో రోడ్డు మీద ఒక అమ్మాయిని కొంతమంది రౌడీ వెధవలు అల్లరి చేస్తూ ఉంటారు. ఇక ఆ అమ్మాయి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీ వెధవలు అమ్మాయిని పట్టుకొని లాగుతూ ఉంటే ఇంతలో గంగ అయితే శ్రీను కారు ఆపు అని చెప్పి కారుని అక్కడ ఆపి అక్కడ ఉన్న ఒక పెద్ద దుడ్డు కర్రని తీసుకొని వాళ్ళ దగ్గరకు అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక గంగ అలా కర్రతో రావడం చూసి ఆ రౌడీ వెధవలు అయితే అక్కడి నుండి అయితే పరిగెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక గంగ ఇలా అంటూ ఉంటుంది, వెధవల్లారా ఇంకొకసారి కనిపించారంటే చంపేస్తానని చెప్పి గంగ అయితే అక్కడ రౌడీలకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక గంగ వాళ్ళు వెళ్ళిపోయాక ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి నీకేం కాదమ్మా, నీకేం కాదని చెప్పి దగ్గరకు తీసుకుని ఆ అమ్మాయి డ్రెస్ చిరిగిపోతే తన చున్నీనైతే కప్పుతుంది. ఇక చున్నీ కప్పటంతో ఆ అమ్మాయి అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అలా ఆ అమ్మాయి ఏడుస్తూ ఉండగా అక్కడ ఉన్న గంగాధర్ వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో గంగ అయితే చారిగారు మీ షర్ట్ ఒకసారి విప్పేసి ఇవ్వండి ఇలాగా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చారిగారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి షర్ట్ విప్పేసి ఇవ్వాలా అమ్మా, నేను కానీ షర్ట్ ఇప్పానంటే కొంతమంది భయపడిపోతారమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఏమైందండి అని చెప్పి అంటే, లేదమ్మా నేను విప్పలేనమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పాండు అయితే గంగాధర్ నువ్వు విప్పే ఇవ్వురా అని చెప్పి అంటే గంగాధర్ అయితే తన షర్ట్ని ఇప్పేసి ఆ అమ్మాయికి ఇస్తాడు. ఇక ఆ అమ్మాయికి షర్ట్ వేసేసి గంగ అయితే దగ్గరుండి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇక ఆటోని పిలిపించి ఆటో ఈ అమ్మాయిని నువ్వు జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపు అని చెప్పి అంటూ ఉంటుంది ఆ ఆటో డ్రైవర్తో. ఇక ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటే ఏంటమ్మా ఇలా ఏడవకూడదు, ఏడిస్తే ఈ లోకం ఇంకా ఏడిపిస్తుందమ్మా, ఎదురు తిరిగితేనే మనం ధైర్యంగా ఉండగలం, నువ్వెప్పుడు ఇలా ఏడ్చుకొని కూర్చోకు, నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నాకు ఫోన్ చెయ్యు అని చెప్పి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకొని మిస్డ్ కాల్ ఇస్తుంది. ఇక జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే మేడం, thank you madam అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. ఇక గంగ అయితే ఆ అమ్మాయి విషయంలో అంత కేరింగ్ తీసుకోవడం చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయిని పంపించేశాక గంగ అయితే ఇలా అంటూ ఉంటుంది, చారి గారు ఈ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్లు మీరు కాపీ తీసుకొని వాళ్ళని పోలీసులకు అప్పచెప్పండి, ఈ బాధ్యత మీదే అని చెప్పి అంటుంది. అది వినగానే చారి గారు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి మేడం నేనా అని చెప్పి అంటే, అవును మీరే, ఈ బాధ్యతలను మీరే తీసుకొని ఆ రౌడీలను పోలీసులకు అప్పచెప్పే బాధ్యత మీది అని చెప్పి గంగ చారితో అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.